మేము UT farming channel, నేను ఉపేందర్ని. ప్రజెంట్ ప్రజెంట్ ఏంటంటే ఒక లాంగ్ వీడియో తీయడం కూడా జరిగింది. దేని పర్పస్ అంటే రెగ్యులేటర్ మందులు ఓన్లీ చెప్పడం జరిగింది. దేనికంటే రెగ్యులేటర్స్ ఫర్ ఏంటంటే మనకి బొప్పాయికి వచ్చేసి గ్రోత్ రావడానికి, ఎక్కువ చెట్టు దశ పెరగకుండా కంట్రోల్ చేయడానికి, అలాగే పూత కాపు ఎక్కువగా రావడానికి, అధిక సంఖ్యలో లేడి పూత రావాలంటే ఎటువంటి మందులు వాడుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒక లాంగ్ వీడియో తీయడం జరిగింది. కంపల్సరీ చాలామంది యూట్యూబ్లో కూడా ఈ ఈ సీజన్ మనకి ఏంటంటే ఈ మూడు నెలల పంట కాలంలో ఎక్కువగా మనకి పూత సమయం బాగా ఉంటుంది. మనకి ఈ పూత సమయం మనం టైం వేస్ట్ ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఈ టైం వేస్ట్ మనం చేస్తే డ్రాపింగ్ అవుతుంది బాగా, పూత వచ్చే పూత కూడా డ్రాపింగ్ అయితే మనకి ఆదాయం అంటూ రాదు. కాబట్టి సో వాటికి ఎటువంటి మందులు మనం వాడుకోవాలి, ఆ యొక్క మందులు ఏంటి, వాటి యొక్క పేర్లు, వాటి ఎలా విధంగా వాడుకోవాలి, సో ఇవన్నీ కూడా ఒక లాంగ్ వీడియో తీయడం జరిగింది కూడా. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తాను కొంచెం ఈ యొక్క మందులన్నీ కూడా లాంగ్ వీడియో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. చమత్కార్, ఇది వచ్చేసి మనకి చమత్కార్ అనేది బొప్పాయికి వాడుకోవచ్చు, నెంబర్ వన్గా పనిచేస్తుంది మనకి. సో ఇంకోటి ఏంటంటే మనకి ఈ zero fifty two thirty four అండి ఇది. సో దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎంత ఫర్ ఫర్ ఎకర్కి ఎంత లిమిట్ వాడుకోవాలి, సో ఈ దేనికి ఈ వాడడం వల్ల మనకి ఏ ఉపయోగం ఉంటుంది, ఇదంతా చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఇది వచ్చేసి మనకి టబోలి అండి. టబోలి కూడా దేనికి వాడుకోవాలి, ఈ యొక్క వాడుకోవడం వల్ల మనకి లాభం ఏంటి, సో దీనికి యొక్క ఎంత కాస్ట్ పడుతుంది, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి జాస్టాక్ ప్లస్, అలాగే మనకి ఇంకోటి ఏంటంటే పుష్పరాజు, ఇవన్నీ కూడా మందులు చెప్పడం జరిగింది. ఇవన్నీ జస్ట్ ఫర్ ఏంటంటే పూత మందులు ఇవన్నీ, అంటే only regulator, plant growth for regulator మందులు అండి ఇవన్నీ. సో ఇది ఎలా వాడాలో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ మన రైతులకి ఎవరైతే బొప్పాయి రైతులు ఉన్నారో వాళ్ళకి చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్, గుడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కొంతవరకు అయితే. సో వాడుకోవచ్చు. మరి ఉంటాం, మరి బాయ్ అండి.